అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తం నరం వపుషి కుంజరం ముఖం మన్మహే కిమపి తుండిలం మహః. అందరికీ ఆహాహాయమి పద్యానికి స్వాగతం, సుస్వాగతం. అందరికీ వినాయక నవరాత్రి మహోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తోంది మీ ఆహాహా ఏమి పద్యం. ఈరోజు మనం కాశీఖండంలోని ఓ అద్భుత వర్ణన విందామా? దీనిని శ్రీనాథుడి గారు రచించారు. సాక్షాత్తు కాశీపతి గౌరీపతి అయిన శివుడే గణపతిని స్తుతించిన వర్ణన ఇది. ఈశ్వరకృత డుంఠి స్తవంగా పేరు పొందింది. డుంఠి గణపతి కారణంగా శివుడు అనేక విజయాలు సాధిస్తారు. త్రిపురాసుర సంహారం, హాలాహల భక్షణం, అంధకాసుర వధ, తనకిష్టమైన కాశీ పునఃప్రవేశం, ఇలా ఎన్నో కార్యాలను వినాయకుని కృపచే లభిస్తాయి శివునికి. ఈ శివస్తవమంతా సాక్షాత్తు గణపతి యొక్క అద్భుత సర్వజ్ఞత్వాన్ని చాటుతుంది. అందుకే సకారంతో నిండిన సాకార రూపుణ్ణి మనకు ప్రత్యక్షం చేస్తుంది. ఇప్పుడు మనం ఆ వర్ణన ఒకసారి చూద్దామా? జయ జయ విఘ్నేశ్వర భక్త నిర్విఘ్నకారక అవిఘ్న విఘ్నకర సర్వగణాధీశ సర్వగణాగ్రగణ్య గణప్రతన పాదాబ్జ గణప్రణత పాదాబ్జ గణనాతీత సగుణ సద్గుణ సర్వజ్ఞ సర్వేశ సర్వభూత నిదాన సర్వమాయా ప్రపంచజ్ఞ సర్వకర్మాగ్రపూజిత సర్వమంగళ అమంగళోపశమన సిద్ధవంద్యపద సిద్ధ వినాయక సర్వసిద్ధి నిలయ సర్వబలాధారా సర్వబలాశ్రయ సర్వఫలప్రద లలాకోజ్వలదంతాగ్ర అనంత మహిమాధారా ధరాధర విదారణ దంతాగ్రపోత దిజ్ఞాగా నాగ విభూషణ భువనంబులకభ్యుదయంబుగా వింపుము. ఆవరణ రూపమున కాసి అహరహంబు ఆవరణ రూపమున కాసి అహరహంబు కావదగు నీకు బహువిధాకార కలన అనుచు ఆనతి ఇచ్చ చంద్రార్థమౌళి భవుడు భువనాద్భుత క్రియా ప్రౌఢిమెరయా.
ఈ లోకాలన్నింటికి మేలు చేసే విధంగా ఈ కాశీలోని ఆవరణ దేవతలందరికీ అధిపతిగా ఉంటూ కాశీ కంఠసీమలో రేపగలు ఉజ్వలంగా వెలుగొందుతూ ఉండమని, అందరినీ రక్షించమని శివుడు గణపతిని ఆజ్ఞాపిస్తాడు. ఈ భువనాలన్నింటిలోకి కూడా అద్భుత కార్యం ఇదే అన్నట్టుగా శివుడు డుంఠి గణపతికి వరం ఇస్తాడు. మనం కూడా ఆ డుంఠి గణపతిని భక్తితో పూజించి ఆయన ఆశీస్సులు అనుగ్రహం పొందుదామా? శ్రీనాథుని ఈ అద్భుత వర్ణన మరియు పద్యం నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వందేహం గణనాయకం. స్వస్తి. అందరికీ నమస్కారం.